మనం ఉన్నాం ఇక్కడ, ఇక్కడ నుంచి బర్రె ఇచ్చినప్పుడు మనం చెప్తాం, మార్నింగ్ ఇది తినిపియాలి, ఈవినింగ్ ఇంత తినిపియాలి. ఇది తినిపిస్తేనే బర్రె తీసుకోపోమంటాం మనం. నువ్వు ఇది తినిపించలేకుంటే బర్రె తీసుకోపోవద్దు అంటాం. ఎందుకంటే వాడు అది తినిపించలేకుంటే మన పేరు ఖరాబ్ అవుతాయి కాదు. అరే భాయ్, ఫలానా దగ్గర వెళ్ళినాం, బర్రెలు తీసుకొచ్చినాం, పాలు ఇస్తలేదు అంటారు. అది తినిపిస్తే ఇక్కడ ఏం పాలు ఇస్తారు, దాన్ని ఎక్కువనే అవుతాయి వాళ్ళు, తక్కువ కాదు. సో స్ట్రైట్ ఫార్వర్డ్, నేను ఇక్కడ నుంచి ఎవరైనా బర్రె ఇస్తే వాడు రెడీ ఉన్నాడు అనుకో, అప్పుడే ఇస్తా, లేకుంటే ఇయ్యను.
కొనే కెపాసిటీ ఉన్నా కన్నా మేపే కెపాసిటీ ఎక్కువ ఉండాలి.
ఉండాలి.
ఆలోచన
నా దగ్గర ఎండిపోతే కూడా బర్రె నేను టైంకి 4 కేజీస్ దానా ఇస్తాను.
టైంకు 4 కేజీస్.
ఇప్పుడు కూడా మీరు వీడియో తీసిన తర్వాత నా పోయి స్టోర్స్ తీసుకోండి, అర్థమైంది కాదు. తల్లి 200 బ్యాగ్స్ ఉంటాయి పైన, చున్నీ 250 పైన బ్యాగ్స్ ఉంటాయి, గోధుమల పొట్టు 100 పైన బ్యాగ్స్ ఉంటాయి ఎప్పుడైనా.
అంటే మనం ఇప్పుడు దానా మీద టాపిక్ వచ్చింది కాబట్టి నేను అడుగుతున్నాను సార్, చాలామంది కొన్ని రకాల దానాలు యూజ్ చేసి గేదె ఖరాబ్ చేసుకుంటారు. అంటే బీడి దానా అనుకోవచ్చు.
ఏ వేస్ట్. మనం ప్రశాంతంగా ఉండాలి. మనకు ప్రశాంతంగా డైలీ ఏం బర్రె ఎంత పాలిస్తుంది అదే పాలు రావాలి అంటే మూడే: పత్తి చెక్క 2 కేజీస్ టైంకి, కిలోన్నర కంది పొట్టు వైట్, గోధుమల పొట్టు హాఫ్ కేజీ. ఇదే, ఏం ప్రాబ్లం లేదు. ఈరోజు టైంకు 7 లీటర్స్ ఇస్తుంది అంటే ఒక హాఫ్ లీటర్ మార్నింగ్ తక్కువ ఇస్తే ఈవినింగ్ ఎక్కువ ఇచ్చేస్తే, ఈవినింగ్ ఎక్కువ ఇస్తే మార్నింగ్ తక్కువ ఇస్తాయి, అంతేకాని ఏం ఎక్కువ డిఫరెన్స్ రాదు దాంట్లో.
అంటే మనం పైసలు పెడితే గేదె మోసం చేయగా మనిషి మోసం చేసి ఈ కాలానికి.
మనమే, మనకు చేత అయితే లేదు, ఆ డబ్బులు ఎందుకు ఖర్చు చేయాలి తమ్ముడు? ఒక బ్రీడ్ తీసుకుపోయినాం, 14 లీటర్సే అనుకుంటాం, టైంకి 7 లీటర్ ఇచ్చేది అనుకుంటాం. నేను తీసుకుపోయినాక నేను దానా ఇస్తే లేదు అనుకో, దాంతో 8-9 లీటర్ పాలు వస్తాయి నాకు. నువ్వు తీసుకోపోయినాక నువ్వు అదే దానా ఇస్తున్నావు అనుకో, నీకు 14 లీటర్స్ పాలు ఇస్తాయి. ఆ 14 లీటర్స్ పైన 4 లీటర్దే నీకు దానా ఖర్చులు. 50 రూపాయలు పాలు అమ్మితే కూడా 200 అది ఖర్చు అవుతుంది. 400, 8 కేజీస్ డేకి దానా వెళ్తుంది, 200 రూపీస్ దానికి, 200 దానికి ఖర్చు అవుతాయి. 10 లీటర్స్ పాలు అయితే ఉన్నదే కాదు, బర్రె బలం కూడా తగ్గిపోలేదు, ఎక్కువ కాలం కూడా పాలిస్తాయి, ఎక్కువ టైం కూడా పాలిస్తాయి. బర్రెకు అట్లా సరిగా తినిపిస్తే ఈయన దాకా పాలిస్తూ ఉంటాయి.
Long time.
కట్టించిన తర్వాత ఈయన దాకా కూడా బర్రె పాలిస్తే ఉంటాయి. మనమే క్లోజ్ చేయాలి ముందుగా, కొంచెం బలం నెక్స్ట్ ఇతకు ఉండాలి అని.
ఇప్పుడు దానా అంటే కాల్షియం పరంగా చూసుకుంటే కాల్షియం ఏమైనా వాడొచ్చా దానా?
వాడాలి. ఎవరు వాడాలి? వడిగడ్డి తినిపిస్తున్నారు, సూపర్ నేపియర్ తినిపిస్తున్నాడు, దానా తక్కువ వేసే మనిషి 100% calcium daily 100 grams, 50 grams mineral mixture వాడాలి. ఎందుకంటే ఇక్కడ తప్పు చేస్తున్నావు, అక్కడ కొంచెం రికవర్ చేస్తున్నావు.
ఇది నీ తిండి ఇన్బ్యాలెన్స్ ఉన్నది అక్కడ, అది వేస్తే బ్యాలెన్స్ చేస్తున్నావు నువ్వు. అచ్చా, నా దగ్గర నువ్వు చూడు, నేను మినరల్ మిక్చర్, కాల్షియం నా కోసం పడదు, ఎందుకంటే నేను మొత్తం ఇచ్చేస్తున్నా ఆహారంలో.
మినరల్ మిక్చర్ అంట, మైఫెక్స్ అంట, జెల్ అంట, ఇవన్నీ రకరకాల.
మ్యాఫెక్స్ యాక్చువల్గా మ్యాఫెక్స్, కాల్బోరో ఇది అయితే బాటిల్స్ ఉన్నాయి, బాటిల్ ఎక్కియాలి అవుతాయి మీకు. ఎందుకు అవుతాయి? బర్రెకు కాల్షియం డౌన్ అయింది అంటే దాంట్లో బలం లేదు, అందుకోసం డౌన్ అయిపోయింది. ఆ బాటిల్ ఎక్కిస్తే అది పండుకొని లేస్తాయి. అర్థమైంది కాదు.